Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మే 2, 2025. దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 16 నుండి 21 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును, యెహోవా స్తోత్రగానములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టియు కృపాబాహుల్యమును బట్టియు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసెదను. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 7వ వచనం. నేను కడు పేదరికంలో పెరిగాను. నా చదువు హైస్కూల్తో ఆగిపోయింది. కానీ చదువు పట్ల, జ్ఞానం పట్ల నాకున్న మక్కువను బట్టి మా సొంత దేశమైన నైజీరియా పశ్చిమ ప్రాంతంలో ఉన్న పేరెన్నిక గల ఒక కాలేజీలో విద్యను కొనసాగించడం కోసం నేను కష్టపడి డబ్బు కూడబెట్టాను. కానీ కాలేజీలో చేరిన 2 సంవత్సరాల్లోనే నేను సంపాదించిందంతా ఖర్చయిపోయింది. దానితో పాటే నా చదువును గూర్చిన ఆశలు కూడా అడుగంటిపోయాయి. అప్పుడు నాకు సహాయం చేసేవారిని దేవుడు ఆశ్చర్యకరంగా నా జీవితంలోకి పంపాడు. మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు నాకు ఒక స్కాలర్షిప్ మంజూరు చేశారు. మా పట్టణంలో సేవ చేస్తున్న ఇద్దరు అమెరికన్ మిషనరీలు నన్ను దత్తత చేసుకుని ఆ చదువుకు అవసరమైన ఇతర ఖర్చులన్నిటినీ భరించడానికి ముందుకొచ్చారు. అప్పటి నుండి నేను నా చదువును స్కాలర్షిప్ మరి ఇతర సహాయాల ద్వారా ఇక వెనుదిరిగి చూడకుండా కొనసాగించాను. ఇప్పుడు నేను అనేక డిగ్రీలు సంపాదించాను. దేవుని దైవిక ప్రణాళిక చొప్పున ముగ్గురు వ్యక్తులు నన్ను పేదరికం నుండి లేవనెత్తి నేనిప్పుడున్న ఈ ఉన్నత స్థితికి తీసుకొచ్చారు. నా గురిని చేరుకోవాలనే నా దీక్ష మరియు నమ్మకమైన వ్యక్తుల సహాయం ద్వారా నాకు ఆశలు అడుగంటినప్పుడు దేవుడు నాకొక మార్గం ఏర్పాటు చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనకు కావలసిందల్లా కేవలం దేవుని యందు విశ్వాసం మరియు ఆయన వాగ్దానాలపై నమ్మకం.
నేటి ధ్యానం: నేను ఇతరులకు సహాయం చేసినప్పుడు దేవుడు వారి కోసం తీసుకునే శ్రద్ధకు సహకరించిన వాడినవుతాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, మాకిక ఆశలు లేని పరిస్థితుల్లో మా కొరకు సహాయకులను పంపుతున్నందుకు నీకు కృతజ్ఞతలు. మేము సహాయం పొందిన రీతిగా మేము కూడా ఇతరులకు సహాయం చేస్తాం. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: నా గురిని సాధించడానికి సహాయం చేసిన వ్యక్తి కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు జేమ్స్ అడెటుంజీ కెహిండి, ఇంగ్లాండ్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.